మాట్లాడుకున్నట్టుగా ఉంది ఇలాంటి వాతావరణాన్ని తరచూ ఏర్పాటు చేయాల్సిందిగా మా భోజనాలన్నీ ఎంత చేస్తానండి మనకి ఇక్కడ ఎక్కువగా మాట్లాడారు మనకి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే మూడు మూడు నియోజకవర్గాలు జనసేనకు పోయి పార్లమెంట్ ఏమో జనతా పార్టీకి పోయింది ఆర్ పోయింది మనకి మిగిలివి అనకాపల్లి కోరుకు వస్తే అనకాపల్ నియోజకవర్గానికి కోరుకు వస్తే మనకి ఏ అధికారులు మిగిలిలేదు మనం తప్ప ఆఖరికి అధికారులు కూడా ఎలా తయారైపోయారంటే అనకాపల్లిలో జనసేన ప్రభుత్వం ఉందని వాళ్ళు భావిస్తున్నారు విషయం అది కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ మనం పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఎన్టీ రామారావు గారి పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు మీరు కానీ మీ తల్లిదండ్రులు కానీ మీ పాత్ర కానీ అందరూ ఉన్నారు అటువంటి గొప్ప పార్టీ ఈ పార్టీలోంచి మనందరం కూడా నిఘాం చే ఒక రాక్షస ప్రభుత్వానికి ఇచ్చేయాలి ఆ రాక్ష ప్రభుత్వాన్ని దించేసి కోర్టు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి అని మన కొన్ని సంవత్సరానికి రాకపోయినప్పటికీ మన మీరందరూ కూడా మనందరం కూడా జాతం చేయబడింది మీరు జాతం చేసి ఎవరికి సీట్ ఇచ్చినా సరే మనం పని చేయాలి మనం చేయ ఒకటే నేతలున్న వారు కావాలి మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు రావాలంటే తీసుకొస్తాను అధికారులు అధికారులు తెల్లా కలెక్టర్ గారితో సైతంగా తెలుగుదేశాన్ని గుర్తించడం లేదు ఇటీవల నేను తెల్ల కలెక్టర్ గారిని మూడు నెలల తర్వాత నేను కలిశాను మొన్నే ఈ విషయాన్ని నేను చెప్పడం జరిగింది నేనుగా చెప్పాను కొన్ని విషయాలు కూడా చెప్పాను వీరంతా కూడా ఇవాళ ఇవాళ చూసినట్టయితే చంద్రబాబు నాయుడు గారి టార్గెట్ ఏంటి గత ప్రభుత్వంలో ఏ అధికారులు అయితే అక్రమాలు చేశారో అన్యాయాలు చూశారో దోచుకుతున్నారో వాళ్ళందరినీ కూడా బయటికి పంపించండి అక్కడే ఉంటుందని వీళ్ళు చెప్పడం జరిగింది కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఎవరైతే దోపిడీ ప్యాపిస్తారో దోపిడీ చేసినటువంటి ప్రజాప్రతినిధులకు రక్షణగా నుంచి వాళ్ళకు తోడుగా వారితో పెళ్ళకైపోయి కొన్ని వందల కోట్లు ఇంకా అధికారులు కూడా ఉన్నాను ఎక్కడ ఉంద మన ప్రభుత్వం ఉందా అసలు ఇదేనా మనం కోరుకున్నటువంటి ప్రభుత్వం బాధేస్తుంది బా చూసి ఇంటారు మామూలు వీటికి పెట్టకపోయినట్టయితే గోవిందరించి మాట్లాడుతున్నామని అనుకున్నాను కానీ పెట్టేది కాబట్టి చక్కగా అప్పదించాడు మీ మనోభావాలు కూడా ఇది కాదు నేను కోరుకునేది ఇది కాదు మీరు కోరుకునేది ఇది కాదు చంద్రబాబు నాయుడు గారు కోరుకునేది ఒక కోఆర్డినేషన్ కమిటీ ఏర్పాటు చేసి ఆ కోఆర్డినేషన్ కమిటీలో ఇంకా నేనే ఉంటాను ఈ ప్రభుత్వం కూడా నేనే ఉంటానని వాడు అంటున్నాడంటే మనకు మీరు గా తీసుకోవాల్సిన అవసరం ఉంది మీరు నిరాండి నేను మొదటగా కూర్చుంటాను వాళ్ళు ఇక్కడ పనిచేయడానికి వాళ్ళని తొలగించాలి వాళ్ళ మీద ఎంక్వైరీ పెట్టాలి ఎంక్వైరీ పెట్టే వాళ్ళు సస్పెండ్ చేయాలి అది కూడా పరిస్థితి వాళ్ళు సస్పెండ్ చేయడానికి అనుకూలైనటువంటి వాళ్ళు ఉద్యోగాన్ని తొలగించడానికి వాళ్ళు వాళ్ళ విచారణ విశాఖపట్నంలో పది పది కొత్తలు ఏర్పాటు చేసింది విశాఖపట్నం ఈ ల్యాండ్ కుంభకోణం నర్సీపట్నంలో తీశారు అనకాపల్లి డబ్ల్యూ డివిజన్ లో అనకాపల్లి మండలంలో జరిగినటువంటి అవినీతికి ఎక్కడైనా జరిగిందా అలాగే కశీపట్ల

ఇలా చెప్పాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది నాకే అధికారం ఉంటే కళల ఎంత ధైర్యం ఉంటుంది తెలుగుదేశం అంటే తమాష ఉందా అనకాపల్లి అంటే భయపడేటువంటి అధికారులు ఈవేళ అనకాపల్లిని లోపల చేశారు దాన్ని తిరిగి ధ్యాన చేయండి దయచేసి మీ వెనకాల మేము అంత ఉన్నావు గుర్తించుకోండి ఖచ్చితంగా ఈ లోపల వాళ్ళు సిందే ఇక్కడ ఉన్నటువంటి భూకుంభ కొండాలన్నీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద కమిటీస్ వేయించి వారి విచారణ కమిటీలు వేయించాల్సిందిగా నేను కోరుతున్నాను ఈ రెండు జరగకపోతే నిరాహారించిన చేత మీరు నేను అందరం మాట్లాడి వారి ఇష్టం వచ్చినటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితి వస్తే మనం ప్రేక్షకు పాత్ర వహించినట్టుగా ఎంత కష్టపడ్డాం ఏం జరుగుతున్న సినిమా చూస్తామా అధికారులు పరిగెత్తున్నారు ఎవరి దగ్గరికి తెలుసు మీ అందరికీ తెలుగుదేశం పార్టీ ఏమైపోయింది ఇక్కడ అధికారులకు గుర్తు లేదా కూడా డెబ్బై ఐదు శాతం అధికారులు అడకాలు ఉన్నటువంటి వారు వైఎస్ఆర్ పార్టీకి కొత్తగా పనిచేస్తారని కూడా

దయచేసి తీసుకోవాలని గోంత్కి నేను చెప్తున్నాను దాన్ని ఎక్కడ దయచేసి రాజీ పడద్దు పార్టీ కార్యాలయం కూర్చోండి ప్రతిరోజు కూర్చోండి మేము వస్తాం అందరం పార్టీ కార్యాలయం జగదీష్ కట్టించాడు అది జిల్లా పార్టీ కార్యాలయం ఉంది దయచేసి ఆ వర్క్ హౌస్ కానీ కోరుతున్నాను ఆ కార్యాలయం వాడుకోండి ఆ వాళ్ళకు ఆ ఉన్న పనికి కూడా అందరికీ కూడా అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితులు రావడం అనేటువంటి జరుగుతుంది కాబట్టి ఇవన్నీ కూడా మనం చూడాలి రోహిత్ రెడ్డి కోరు కోరి గతంలో అక్కడ మీరు ఉన్నారు ఎవరు కోరడండి ఆ ప్రయత్నం పదిహేను సంవత్సరాల నుండి మేము ఎవరు కోట్లు వేసాము వాళ్ళు రాజ్యవాగడం లేదు వాళ్ళ క్రియలు వాళ్ళ అనుభవములు వాళ్ళ బాగుమతులు రాజీనాలు రాజీలైన ఎమ్మెల్యే ఎంపీకి ఇద్దరికి నేను కోరడం జరిగింది కానీ ఇప్పుడు జరుగుతుంది ఏంటండి చెప్పండి అది జరుగుతుంది అదే మనం కోరుకున్నది ఒకసారి అంటే వ్యతిరేకంగా విషయం నాకు బాధగా కలిపి అయ్యో మనం మనం ఎవరికి ఓట్లేసామో వాళ్ళు తప్పుకొని వాళ్ళ అల్లుల్ని వాళ్ళే మనం ముందు పెట్టుకుంటే అల్లుడు ఎవరండి అల్లుడు అందల్లుడు వచ్చి అల్లుడు అల్లుడు ఎక్కడ అలా బాధాసందరం కూడా పెట్టుకోవడం పెట్టుకున్నాం పబ్లిక్ చాలా పెట్టుకున్నాడు పార్టీతో సంబంధం లేనట్టు కూడా నాకు చెప్తున్నారు చాలా బాధగా ఉందండి మీ పార్టీ పరిస్థితి ఆ పరిస్థితి దయచేసి తీసుకురావద్దని సభ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను దయచేసి ఎమ్మెల్యే కూడా మీరు స్వయంగా పరిపాలన చేయండి మీ మీ బంధువుని మా నిధులకు ఎక్కించవద్దని చెప్పి నేను చేస్తున్నా పక్షానికి చూసుకున్నటువంటి సిఐ అల్లూరు దగ్గరికి వెళ్ళి సెక్యూరిటీ కొడుతుంటుంటే డెమోక్రసీ అనగా ఏంట కర్మ పోలీస్ చొక్కాలు తీసి ఇన్స్పెక్టర్ గారు నేను కోరుతున్నాను చక్కలు తీసేయండి తొక్కలు మార్చుకోండి మీకు భర్తుకులు ఎలా తయారైపోయాయి అధికారులు ఇదా మీరు చేస్తుంది ఎంత బాలిసం కరమండి ఎమ్మెల్యే గారు కరమండి ఎంపీ గారు కరమండి రోజు ఎక్కడ ఉండండి కానీ మా ఇళ్ళు కాకండి ఆ పరిస్థితి తీసుకొచ్చి ఇది ఇది మన ప్రభుత్వం పోలీసులు ఓటమి ప్రభుత్వం కింద పని చేస్తున్నారు ఒక పార్టీకి ఎంత పనిచేయడం లేదు ఆ కూటమి ప్రభుత్వానికి ఒక గౌరవాన్ని తీసుకురండి వాళ్ళు అక్కడ మన ఎవరు లేదు మన ఎమ్మెల్యే గారు నిశారు

మిగతా మనమే కాకుండా అధికారులే కాకుండా జర్నలిస్టులు కూడా ఓన్లీ మనం ఏం చేస్తే ఏం చేస్తుంది వీళ్ళు బాగుపడి బాగు ఇక మార్చలేము అని కాబట్టి ఎందుకంటే ఇప్పుడు నేను మాట్లాడను దయచేసి మోదీ గారు అర్జెంటుగా చేస్తే ఏంటంటే ఇరవై ఎనిమిదో తారీఖు దాకా ఇరవై ఎనిమిదో నుంచి బ్యాన్ వస్తుంది మళ్ళీ అధికారులు ఎలక్షన్ కమిటీ వాళ్ళు బ్యాన్ పెట్టారు ఆ ఎలక్షన్ కమిటీ బ్యాన్ మళ్ళీ స్టార్ట్ అవుతే అక్కడి నుంచి మళ్ళీ డిసెంబర్ దాకా ట్రాన్స్ఫర్స్ ఉండవు కాబట్టి పది రోజులు ఉండాలి ఈ పది రోజుల్లోనూ ఒకసారి వర్కౌట్ చేయండి ఎక్కడెక్కడ ఎవరు ఉన్నారో ఇక్కడ దీర్ఘ దీపంగా ఉన్నటువంటి వాళ్ళు అదేవిధంగా వైసీపీకి కుమ్మక్కుగా ఉండడమే కాకుండా రెవెన్యూలో రెవెన్యూ ఆఫీస్ మాజీ శాసనసభ్యుడికి ఇలాకాగా మారిపోయినటువంటి సంఘటనలు మనం అందరం తొంగి చూసాం తొమ్మిది వందల తొంభై ఎల్వస్ ఇచ్చినటువంటి అధికారులు చెప్తున్నాడు నేను డబ్బు ఇచ్చాను నేను ఇక్కడ ఉంటాను ఎవరికిచ్చా డబ్బు కాదండి కాదని కూడా ఎవరికిచ్చు ఉన్నా ఇక్కడ మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉండి